ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సమస్యకు పరిష్కారం మీ దగ్గరే ఉందని తెలుసా? ప్రతి మనిషికి సమస్యలు రావటం సహజమే. కానీ ఆ సమస్య పరిష్కారం కోసం మనం అనేక చోట్ల తిరుగుతూ ఉంటాం. నా సమస్యలు తీరటం లేదని ప్రతినిత్యం బాధపడుతూ ఉంటాం, లేక మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. వాస్తవానికి సమస్య ఎక్కడుంది, దాని మూలాన్ని గనక మనం పట్టుకుంటే ఈజీగా సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఈ విషయాన్ని ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పదలిచాం. ఒక మనిషి అద్దం ముందు నుంచున్నప్పుడు వారి మొహాన బొట్టు లేదు అని తెలియకుండా ఆ ప్రతిబింబంలో, అద్దంలో కనపడుతున్న ప్రతిబింబానికి బొట్టు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఒక్క సెకండ్ ఇలా తల పక్కకు వెళ్ళినప్పుడు ఆ బొట్టు పక్కకు వెళుతూ ఉంది. ఇలా చెరపటం పెట్టటం ఇదే పనిగా చేస్తూ ఉన్నాడు. కానీ ఆయనకు అర్థం కాలా బొట్టు ఎక్కడ పెడితే కరెక్ట్గా ఉంటుంది అని. కాసేపటి తర్వాత ఆయనకి ఆలోచన వచ్చింది, నేను ఇప్పుడు దాకా నేను సమస్య నాలో ఉంది, నేను అక్కడే దిగుతున్నాను ప్రతిబింబంలో, కాబట్టి బొట్టు నా నుదుటిన పెట్టుకోవాలని చెప్పి వీరిని ఆయన నుదుటిన ఆయన పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు ప్రతిబింబంలో కరెక్ట్గా ఉంది, ఎటు కదిలితే అటు కరెక్ట్గా కనపడతా ఉంది. ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి అని అంటే, ప్రతి మనిషికి సమస్యలు ఉండటం సహజం. కానీ ఆ సమస్యలు తీర్చుకోవడం కోసం మనిషి ఒక భయము, టెన్షనుతో అనేక చోట్ల పరుగులు పెడుతూ ఉంటాడు. వాస్తవానికి సమస్య ఎవరైతే ఉందని చెబుతున్నారో వారిలోనే సమస్య ఉన్నది. అంటే వారి లోపలికి వారు చూసుకోవాలి, అప్పుడు మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం లభించి తీరుతుంది. సమస్య అసలు ఎక్కడ పుడుతుంది అంటే మీ మనసులో పుడుతుంది, మీ ఆలోచనలో పుడుతుంది, మీరు ప్రతినిత్యం చేస్తున్న పనుల్లో సమస్య మొదలవుతుంది. మరి ఆ సమస్య నుంచి బయటపడాలి అంటే మీరు చేయవలసింది ఒక్కటే, ఏమిటి అనంటే దైనందిన జీవితంలో నేను రోజు ఏం చేస్తున్నాను, ఎందువల్ల ఈ సమస్య రావటానికి కారణం ఎవరు అంటే మనం ఏం చెప్తామంటే పలాని వారు ఈ సమస్య కారణం, వారి వల్ల నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి ఎదుటి వారి పైన మనం ఒక మాట మాట్లాడుతూ ఉంటాం. వాస్తవానికి సమస్య ఎదుటి వారి వల్ల రాలేదు, మన వల్లే మనకి, ఎవరి వల్ల అయితే సమస్య ఉందని భావిస్తున్నారో వారి వల్లే సమస్య పుట్టింది. కాబట్టి అది తెలుసుకుని ఇలా చేస్తే ఆ సమస్య కోకటి వేళ్లతో పెగలించి వేయొచ్చు, మీ జీవితాన్ని ఒక ఆనందమయం చేసుకోవచ్చు. సమస్య అనే ముందు ముందుగా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈరోజు నేనేం చేశాను, నేనేం చెయ్యాలనుకున్నాను, నేనేం చేస్తున్నాను, అలాగే నా మాట తీరు, నా ఆలోచన విధానం ఎలా ఉంది, నేనేమన్నా తప్పుగా ఆలోచించానా, కామ క్రోధ మదమాత్సర్యాలు ఏమన్నా నాలో ప్రవేశించినాయా? లేదు. నేను ఎవరినైనా నా మాటలతో కానీ చేతలతో కానీ బాధ పెట్టానా? లేదు. నేను చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో ఏదైనా తప్పు చేశానా అని చెప్పి ఎవరికి వారు ఒక్కసారి వారిలోకి చూసుకుని అది ఒక పేపర్ పైన రాసుకోండి. రేపు ఇది రిపీట్ కాకుండా కనుక చూసుకోండి. ఇది కొన్ని రోజుల తర్వాత మీరు తప్పే చేయలేరు. ఎందుకని? మీలోకి మీరు ఇంతవరకు మీరు చూసుకోలేదు కదా, ఇప్పుడే చూసుకోవటం ప్రారంభించండి. కొన్ని రోజుల తర్వాత మీకు సమస్య అంటే ఎలా ఉంటుంది అని మీరు అడుగుతారు. ఎందుకని? సమస్య పుట్టింది మీలోనే. ఆ సమస్యని క్రమక్రమేపీ తొలగించే క్రియ మీరు స్టార్ట్ చేసేసారు. గ్రాడ్యువల్గా సమస్యలు లేని జీవితాన్ని మీరు ఏర్పాటు చేసేసుకున్నారు. ఇక ఆ రోజు నుంచి డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం మీకు వద్దన్నా కూడా మీ చుట్టూనే తిరుగుతాయి. ఎందుకని? సమస్య ఉంటేనే కదా అన్నీ వచ్చేది, ఇబ్బందులు. మరి అటువంటి ఇబ్బందులు మీకు లేవు, అప్పుడు అంతా ఆనందమే, అనారోగ్యం ఉండదు, ఆనందము, హ్యాపీగా ఉంటారు, జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతారు. సమస్యని నివారించటం ఎవరికి వారు ప్రయత్నం చేస్తే తప్పకుండా అవుతుంది. కానీ ఎవరికి వారు చేయటం అనేది ఈ బిజీ లైఫ్లో అందరి వల్ల కాదు. ప్రాక్టికల్గా చేసిన వారికి తప్పకుండా రిజల్ట్ వస్తుంది. మరి మా వల్ల కావటం లేదు అనుకునేవారు మేము చేస్తున్న ఆన్లైన్ క్లాసుల్లో ఒక్కసారి జాయిన్ అయ్యి చూడండి. మేము వారికి పరిపూర్ణంగా జీవితంలో ఎలాంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల నుంచి బయటపడాలంటే మీరు ఎలా చేయాలో, ఏం చేస్తే తొందరగా రిజల్ట్ వస్తుందో అనేది మీతోనే స్వయంగా చేయించడం జరుగుతుంది. అలాగే వన్ టు వన్ సెక్షన్ కూడా ఉంది. ఈ వన్ టు వన్ సెక్షన్లో ఎవరైతే పాల్గొంటారో ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, మీలో ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీలో ఉంది, దాన్ని బయటికి పంపే విధానం ఏమిటి అనేది మీకు క్లారిటీగా తెలియజేసి అలా మీరు చేసే విధంగా మా దగ్గరే మీకు ప్రాక్టీస్ చేయించి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. అలా చేయటం ప్రారంభించిన కానించి మీకు వెంటనే రిజల్ట్ వస్తుంది. ఎంతోమంది మా దగ్గరకు వచ్చి వారి జీవితాలలో ఇలాంటి నెగిటివ్స్ని బయటికి పంపించి ప్రతిరోజు ఆనందమే, హ్యాపీగా డబ్బు, ఐశ్వర్యం, ఆనందం, సంపదలతో హ్యాపీగా తొలతూగుతూ ఉన్నారు. వారందరినీ వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. మరి మీకు కూడా వారికిలాగా జీవితంలో సక్సెస్ కావాలని ఉంటే ఒక్కసారి మా కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి.
నమస్కారం అండి, నా పేరు మధు. అనారోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నానండి. మా మావయ్య గారి సలహా మేరకు డాక్టర్ jkr గారిని కలవడం జరిగింది. ఆయన ఇచ్చిన రెమెడీస్తో నా ఆరోగ్యం చాలా బాగా కోలుకున్నాను నేను. నా పేరు కూడా కరెక్షన్ చేశారు. నా బ్యాక్ పెయిన్తో నేను చాలా ఇబ్బంది పడ్డాను. బ్యాక్ పెయిన్ కూడా చాలా త్వరగానే తగ్గి బాగా కోలుకున్నానండి. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా నాకు సెట్ అవ్వలేదు. jkr గారు చెప్పిన సలహా మేరకు నేను మంత్రాలు చదవటం, జపించడం జరిగింది. ఆర్థిక పరంగా కూడా jkr గారి దగ్గరికి వచ్చిన తర్వాత చాలా బాగా నాకు అనిపించిందండి. నాకు ఇద్దరు మగపిల్లలు పుడతారని చెప్పారు. అట్లానే నాకు ఇద్దరు మగపిల్లలు, నా కుటుంబం కూడా చాలా బాగుంది. ఆయన దగ్గరకు వచ్చిన తక్కువ సమయంలోనే బాగా రిజల్ట్స్ తెలుస్తున్నాయి. నాకు ఆయన మీద పూర్తి విశ్వాసంతోనే ఇప్పటికి కూడా నేను ఆయన్నే ఫాలో అవుతున్నానండి. jkr గారికి నా కృతజ్ఞతలు.